Welcome back to our channel. ఎలా ఉన్నారండి? సో ఇప్పటిదాకా వీడియోస్ అన్నీ షూట్ చేశానండి. వీడియోస్ షూట్ చేస్తున్నా కానీ ఎడిటింగ్ చేయడానికి టైం పడుతుంది. అదేంటో అసలు యూట్యూబ్లోనైతే అంటే అప్లోడ్ అవుతుంది కదా, అప్లోడ్ అయ్యేటప్పుడు ఒక 90% దాకా అప్లోడ్ అక్కడికి అయిపోతుంది. ఎంత ట్రై చేసినా కూడా వెళ్ళట్లేదు. మళ్ళీ దాన్ని డిలీట్ చేసి సరే మళ్ళీ కొత్తది పెడదామని చెప్పేసి అనుకుంటే గ్రే స్క్రీన్ వస్తుంది. చాలా అంటే చాలా కష్టమవుతుందండి వీడియోస్ ఎడిట్ చేయడము. మళ్ళీ మొత్తం నా యాప్స్ అన్నీ అన్ఇన్స్టాల్ చేసేసి మళ్ళీ కొత్తగా ఇన్స్టాల్ చేసుకొని మళ్ళీ దానికి ఫాంట్స్ అనేటువంటిది అందులో డౌన్లోడ్ చేసుకోవాలి సపరేట్గా కొన్ని ఉంటాయి, అవన్నీ చేస్తున్నాను. నిన్న అయితే యాక్చువల్లీ నిన్న ఇంకొక వీడియో ఉందండి, అది కూడా నేను దానికి తమ్నేల్ అనేటువంటి క్రియేట్ చేసేసి పెట్టేస్తాను. నిన్న మనకు జాగ్రఫీలో 5th video కూడా పోస్ట్ చేశాను కదండి. ఇప్పుడు నెక్స్ట్ 6th వీడియోని తమ్నేల్ పెట్టేసి పోస్ట్ చేసేస్తాను. ఈ వీడియో వచ్చిన వెంటనే నెక్స్ట్ దాన్ని ఎడిటింగ్ పెట్టేసి తమ్నేల్ ఒకటి అదొకటి ఇచ్చేస్తే అయిపోతుంది. అదొక్కటి ప్రాసెస్ అయింది నిన్న నైట్ నుంచేనండి. మా వారైతే మస్తు తిడుతున్నారు, నైట్ అంతా ఏం చేస్తావు కళ్ళు నొప్పిలేస్తాయి అని చెప్పేసి. అంటే మీరు నార్మల్గా ఒక వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుందని చెప్తున్నాను కదండి, అది నాకు నిజంగా అర్థమైతే లేదు. ఇంతకుముందు కూడా పాలిటీ, హిస్టరీ, ఆ షార్ట్ నోట్స్ అనేటువంటి చేసేటప్పుడు అప్పుడు కూడా నాకు ప్రాబ్లమాటిక్గానే అనిపించింది, కానీ ఇంత కాలేదు. అసలు ఎందుకు ఈ జాగ్రఫీ క్లాసెస్ అనేటువంటి ఎంత అప్లోడ్ చేసినా ఎందుకు ప్రాబ్లం వస్తుందా, నా ఒక్కదానికే ప్రాబ్లం వస్తుందా లేకపోతే యూట్యూబ్లో ప్రాబ్లం వస్తుందా అర్థమైతే లేదు. మరి ఈ వీడియోస్ ఎట్లా వస్తాయి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. యాక్చువల్లీ ఈ వీడియోస్ అనేటువంటి క్లారిటీ తక్కువ ఉంటాయి. చూసినట్లయితే 360 pixels, next 720, next 1040, next 2K 4K అని ఉంటాయి కదా. మన క్లాసెస్ వీడియోస్ అన్నీ చాలా హై రెజల్యూషన్స్ తోటి పెడుతున్నాను అనమాట. ఇవి వచ్చేసి జస్ట్ 360 అట్లా పెడుతున్నాను. అందుకని ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంది, ఎడిటింగ్ తొందరగా అవుతుంది, అప్లోడ్ కూడా తొందరగా అవుతుంది. అదే దీనికి త్రీ టైమ్స్ ఎక్కువ రెజల్యూషన్ కాబట్టి టైం టేకింగ్ అనమాట. సో అంటే ఇంక ఈ బాధ ఎవరికి చెప్పినా అర్థం కాదండి. నాలో నేనే సతమతం సతమతం అవుతున్నాను. మా హస్బెండ్కి చెప్తే ఫస్ట్ తిడతారు, ఇది మీకు చెప్తేనే మీరే అర్థం చేసుకుంటారు. మీకు ఒక వీడియో వచ్చింది అని అంటే నిజంగా చెప్తున్నాను కదా, దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఇప్పుడు నిన్న మార్నింగ్ ఎర్లీ మార్నింగే ఒక కమెంట్ చూశాను. ఆ కమెంట్ సిస్టర్ అనుకుంటాను, అక్క మీ మోటివేషన్ తోటే మీరు ఇంత కష్టపడి మా కోసం వీడియోస్ చేస్తున్నారు కాబట్టి మేము నైట్ అంతా వీడియోస్ కంప్లీట్ చేసి నోట్స్ రాసుకొని మరీ పడుకుంటున్నాం, మాకు తెలుసు అక్క మీ కష్టం వెనకాల ఏముంటుందని చెప్పేసి హేమలత, లవుడియా హేమలత సిస్టర్ క్లాస్ కంప్లీట్ చేసి పడుకున్న అక్క అని ఎప్పుడండి నైట్ 12కో 1కో పెట్టారనమాట. హౌస్ వైఫ్కి చాలా కష్టము, బట్ మీ మోటివేషన్ చాలా స్ట్రెంత్ ఇస్తుంది, thank you అక్క అని చెప్పేసి హేమలత సిస్టర్ అయితే నాకు కమెంట్ చేశారండి. అదే జాగ్రఫీ షార్ట్ నోట్స్ అర్థం చేసుకోండి. ఒక హౌస్ వైఫ్గా నేను ఇంట్లో అన్ని పనులు చూస్తూ ఇటు యూట్యూబ్లో normal videos and classes videos, ఇటు దీన్ని ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలి, కన్ఫ్యూజ్ కాకుండా ఆ వీడియోస్ ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలి, తమ్నేల్స్ క్రియేట్ చేయాలి, డిస్క్రిప్షన్స్. నాకైతే అందుకని నాకు అసలు డిస్క్రిప్షన్స్ కానీ తమ్నేల్స్ కానీ నేను అసలు ఎడిట్ చేయడం కూడా వదిలేసిన. ఏదో ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా పెట్టాలి అనిపిస్తే పెడుతున్నాను తప్ప నాకు అసలు ఏదో ఇంకా అంటే కొన్ని చూపిస్తుంది అనమాట. యూట్యూబ్లో అప్లోడ్ చేసేటప్పుడు తమ్నేల్ కింద మనము ఎడిట్ ఆప్షన్స్ ఉంటాయి అనమాట తమ్నేల్ పెట్టే దగ్గర. అందులో నేను డిఫాల్ట్గా అదే వెళ్ళిపోతుంది, నేను పెట్టట్లేను, డిఫాల్ట్దే వెళ్ళిపోతుంది అనమాట. నా ఈ బాధ చూసి ఒక సిస్టర్ మెయిల్ చేశారు, అక్క నేను మీకు ఎడిట్ చేస్తాను, మీ తమ్నేల్స్ ఎడిట్ చేస్తాను అని చెప్పేసి ఒక సిస్టర్ మెయిల్ చేశారు. కానీ అంటే నమ్మకం అనేటువంటిది నిజమే ఉండాలి, కానీ నాకెందుకో ఇంకా మా వారు వద్దన్నారు. నేను అడిగాను, తమ్నేల్ ఇట్లా ఎడిట్ చేస్తారంట, కొంచెం అంటే ఎక్కువ మందికి వెళ్తుంది, యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది అని చెప్పేసి అంటే, ఎందుకు అసలు ఇదంతా అవసరమా నీకు, నీకే యూట్యూబ్లో రెవెన్యూ చక్కగా రాదు, ఎందుకు ఇవన్నీ, మళ్ళీ వాళ్ళు అంటే నీకు నమ్మకం ఉండాలి ఫస్ట్, వాళ్ళు మిస్యూజ్ చేయరు అని చెప్పేసి మా హస్బెండ్ కూడా అన్నారు. సారీ సిస్టర్, మీరు నాకు నిజంగానే నిన్న ఆ సిస్టర్ ఒకటి ఎడిట్ చేశారనమాట వీడియో, బీఈడికి సంబంధించింది వీడియో ఎడిట్ చేసి మరీ చూపించారు నాకు. అదే అందుకనే నిన్న తమ్నేల్లో అది పెట్టాను, బీఈడి చేస్తాను అంటే అని చెప్పేసి ఒక తమ్నేల్ పెట్టాను లాస్ట్ వీడియో, నిన్నటి లాస్ట్ వీడియోకి. సో ఆ తమ్నేల్ చూసి ఇంకెవరో నాకు మెయిల్ చేశారనమాట, అక్క తమ్నేల్ ఎడిటింగ్ చేస్తున్నట్టున్నారు కదా, మీరు నేర్చుకున్నారా, నాది యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎక్కడ పెట్టారు, ఇప్పటివరకు మీ తమ్నేల్స్ ఇట్లాంటివి రాలేదు, ఎక్కడ ఎట్లా యాడ్ చేస్తారు, ఎట్లా చెప్పండి అని చెప్పేసి ఆ సిస్టర్ అడిగారు. నిజంగా నేను అసలు నాకు తమ్నేల్ ఎడిటింగ్ నిజంగా రాదు, నాకేదో నేను యాప్ ఏదైతే వాడతానో అందులోనే ఎడిట్ చేసుకుంటాను, చూస్తూ ఉంటారు కానీ ఎట్లెట్లనో పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటాను. సో నాకైతే ఎక్స్ట్రా ఏం అవసరం లేదండి, అంటే ఇంకా ఎక్కువ వ్యూస్ ఎక్కువ అదంతా అవసరం లేదు, ఎక్కువ రీచ్ కూడా అవసరం లేదు. నాకు ఎంతమంది ఉన్నారో, నాకున్న 23,000 యూట్యూబ్ ఫ్యామిలీ అనేటువంటి చాలా వాల్యుబుల్ యూట్యూబ్ ఫ్యామిలీ. దీన్ని ఒకేసారి సడన్గా గ్రో చేసుకోవాలి అట్లా కూడా ఏం అవసరం లేదు. ఎంత ఫ్యామిలీ పెరుగుతూ ఉంటే అంత నెగిటివిటీ అనేటువంటిది ఎక్కువ, అంటే సోషల్ మీడియాలో పాజిటివ్ కంటే ఎక్కువ నెగిటివే ఉంటుంది. ఇంకా ఒకవేళ ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటే ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా నెగ్లిజిబుల్ అంటే నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, ఇంకా పెరుగుతూ ఉంటే ఇంకా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఉన్నంతలోనే హ్యాపీగా ఉంటాను నేను. సారీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే, కానీ నాకైతే అంత రీచ్ అయితే అవసరం లేదు. అంటే తమ్నేల్ కూడా ఏదో ఒకటి పెట్టేస్తాను, నాకున్న ఈ బిజీ స్కెడ్యూల్లో తమ్నేల్ ఎడిట్ చేసేంత కూడా లేదు. అందుకనే క్లాసెస్ వీడియోస్కి కూడా తమ్నేల్ ఒకటి పెట్టుకొని అదే డ్రాఫ్ట్ వర్షన్లో పెట్టుకొని అదే చేంజ్ చేస్తూ ఉంటాను, క్లాస్ నెంబర్ చేంజ్ చేసి డిస్క్రిప్షన్ కూడా అది తీసుకొచ్చి కాపీ పేస్ట్ చేస్తూ ఉంటాను. ఒకసారి నిజంగా అంటే నాకు ఇంకెవరైనా హెల్పింగ్ హ్యాండ్ ఉంటే అసలు నేను ఒక రోజులో ఎక్కడ ఏ వీడియోలు ఎట్లా చేస్తాను, క్లాస్ వీడియోస్ ఎట్లా చేస్తాను అనేటువంటిది షూట్ చేసి పెడితే బాగుండేదేమో. సో ఇంక ఇవన్నీ చూసారా ఎంత అయిపోయిందో వీడియోస్. అంటే నేను చెప్పాను కదండి, జాగ్రఫీ అయితే ఇండియన్ జాగ్రఫీ, వరల్డ్ జాగ్రఫీ అయిపోయింది. కాకపోతే ఎన్సీఆర్టీస్లో అంటే ఇవన్నీ నేను ఎన్సీఈఆర్టీ క్లాసెస్ నుంచే చూసానండి, ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచే నోట్ చేసుకున్నాయి అనమాట ఇవన్నీ. కాకపోతే ఇంకా కొన్ని ఉన్నాయి, అవి ఏంటి అంటే కొంచెం ఎక్కువనే టాపిక్స్ ఉన్నాయి. ఆ టాపిక్స్ అన్నీ కనుక నేను బుక్లో అంటే నా నోట్స్లో రాసుకున్నాను అనుకోండి, షార్ట్ నోట్స్లో, అది మళ్ళీ జాగ్రఫీ బుక్ అవుతుంది. <laughs> సో అది షార్ట్ నోట్స్ అవ్వదు. సో నేను అవన్నీ బుక్లో ఉన్నాయి, బుక్లోనే అండర్లైన్ చేశాను. అది నేను ఏదో ఒక రోజు ఒక వీడియోలో అయితే చెప్తాను, ఎన్సీఈఆర్టీ జాగ్రఫీలో ఇవి అండర్లైన్ చేసుకోండి, ఇవి చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను చెప్తాను ఒక వీడియోలో. కాకపోతే ఇప్పటివరకు నా నోట్స్లో ఉన్నటువంటి అన్ని ఇంపార్టెంటే, అది ఒకసారి చదవండి, 2-3 సార్లు చదివితే గుర్తుంటుంది. జాగ్రఫీ క్లాసెస్ అయితే ఇండియన్ అండ్ వరల్డ్ అయిపోయినాయి. ఏపీ అయితే నిజంగా I'm sorry అండి, ఏపీ సిలబస్ నాకు తెలియదు. తెలంగాణ జాగ్రఫీ అంటే దానికి సపరేట్గా నేను ఏం నోట్స్ అంటూ మెయింటైన్ చేయలేదు నేను. సో అది కూడా ప్రిలిమ్స్కి అసలు నేను తెలంగాణ జాగ్రఫీ ముట్టలేదు, కేవలం కరెంట్ అఫైర్స్లో ఏమైనా జాగ్రఫీకి అంటే ఏమైనా ప్లేసెస్ అట్లాంటి ప్లేసెస్ ఇన్ న్యూస్ అవి మాత్రం చూసాను తప్ప తెలంగాణ జాగ్రఫీ అసలు నేను ఎవరూ చదవరు చెప్పాలంటే ప్రిలిమ్స్కి.
సో అది మెయిన్స్కి ఇంకా చదవాలి తప్పదు. ఇప్పుడు సిలబస్ అనేటువంటిది ఎట్లా ఇస్తారో తెలియదు. సో దాన్ని బట్టి ఆ 5 చాప్టర్స్ అనేటువంటి మనం చదువుకుంటే సరిపోతుంది మెయిన్స్కి. అంటే ఇదేనండి, దీన్నే స్మార్ట్ అప్రోచ్ అంటారు. మరీ అంతంత పెద్ద పెద్ద బుక్స్ చదవద్దు. అసలు వెయిటేజ్ ఎంత ఉంది, ఒక్కొక్క చాప్టర్కి ఎంత వెయిటేజ్ ఉంది, ఒక్కొక్క పోర్షన్ ఎట్లా ఉంది. ఇప్పుడు తెలంగాణ జాగ్రఫీ అంటే మనకు 50 మార్క్స్ ఉంటుంది. ఆ 50 మార్క్స్లో 5 చాప్టర్స్ ఉంటాయి. ఆ 5 చాప్టర్స్లో మనకు జాగ్రఫీ ఇస్తారు అంతే. ఆ జాగ్రఫీలో మనకు ఇండియన్ జాగ్రఫీ 2 చాప్టర్స్ వచ్చేసి ఇండియన్ వరల్డ్ జాగ్రఫీ ఉంటుంది. లాస్ట్ 3 వచ్చేసి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వచ్చేసి తెలంగాణ జాగ్రఫీ ఉంటుంది అనమాట. సో వెయిటేజ్ ప్రకారం మనం చదువుతా పోవాలి మెయిన్స్కి. దానికి సంబంధించిన వీడియోస్ తర్వాత నేను షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే మనకు ఏం కంప్లీట్ అయిపోయిందంటే జనరల్ సైన్స్ అయిపోయిందండి. ఇండియన్ అండ్ వరల్డ్ జాగ్రఫీ అయిపోయింది. అది ఇంకొక 2 వీడియోస్ ఉన్నట్టున్నాయి, అది రెండో మూడో వీడియోస్ ఉన్నాయి, అవి నేను ఎడిట్ చేసి పంపించేస్తాను. నెక్స్ట్ జనరల్ సైన్స్ అయితే అయిపోయింది. జనరల్ సైన్స్ అయితే వీడియోస్ అయిపోయాయండి. నెక్స్ట్ జనరల్ సైన్స్ కూడా నేర్చుకోవాలి. ట్రస్ట్ మీ, మీరు నోట్స్ చూసాక మీరే షాక్ అవుతారు, అక్క ఇంత మెటీరియల్ ఎన్ని బుక్స్ చదివి మీరు రాసారక్క అని అంటారు మీరే. సో జనరల్ సైన్స్ ఒకటి రాసుకున్నాను కదా, అది వీడియోస్ అన్నీ అయిపోయినాయి. ఈరోజు మార్నింగ్ అదే కంప్లీట్ చేశాను. నిన్న జాగ్రఫీ కంప్లీట్ చేశాను, ఈరోజు జనరల్ సైన్స్ కంప్లీట్ అయిపోయింది. దాంతోపాటు ఎకాలజీ కూడా 2-3 వీడియోస్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఇవన్నీ నేను ఎడిట్ చేసుకోవాలి, <laughs> ఇది పెద్ద తలనొప్పి. క్లాసెస్ అనేటువంటి కంప్లీట్ అవుతున్నాయి, ఎడిటింగ్కి చాలా టైం పడుతుంది. సో ఇదొకటి. ఎకాలజీ కూడా ఇంకొక 2 వీడియోస్ 2-3 క్లాసెస్ అయితే అది కంప్లీట్ అయిపోతుంది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ చూస్తున్నారా అంటే స్పీడ్ అనేటువంటిది పెంచుతున్నాను, క్లాసెస్ అనేటువంటి ఫాస్ట్ ఫాస్ట్గా అందిస్తున్నాను. వెనకాల ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా ఇటు ఈ వీడియోస్ ఆ వీడియోస్, ఇంటికి ఇట్లా చాకరీ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇవన్నీ మేనేజ్ చేస్తూ నేను ఇవి చేస్తున్నప్పుడు మీరు జస్ట్ వీడియో విని క్లాస్ వినేసి నోట్స్ రాసుకోవాలి. నేను అంతే కష్టపడుతున్నానండి, మీకంటే డబుల్ త్రిబుల్ కష్టపడుతున్నాను. సో మీరు నన్నే ఎగ్జాంపుల్గా తీసుకొని ఇంత కష్టపడి ఒక వీడియో చేస్తున్నప్పుడు కేవలం మన నుండి తిని ఎక్స్పెక్ట్ చేసేది కేవలం మనం నోట్స్ రాసుకోవడమే కదా. ఒకే ఒక్క సిస్టర్ అండి, టు బీ ఫ్రాంక్, మొన్నటిదానికి ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ పంపించేవాళ్ళు నోట్స్, కానీ ఒకే ఒక్క సిస్టర్ ప్రతిరోజు వీడియో రాసి, వీడియో చూసి, వీడియోల కంటెంట్ రాసి నాకు నోట్స్ ఇస్తారు. తను తెలుగు మీడియంలో రాస్తుంది, నాకు తెలియదు మరి ఇప్పుడు తను ఏ మీడియంలో రాస్తారు. తను ఒక్కలేనండి, నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే నిన్న నేను తనకు కాల్ చేశాను. ఇంకొక సిస్టర్ ఉన్నారు, యాక్చువల్లీ నలుగురు సిస్టర్స్ ఒక బ్రదరు. వీళ్ళు అక్క మీతో మాట్లాడాలి, కొన్ని విషయాలు మాట్లాడాలి అంటే నేను కూడా అన్ని వీడియోస్లో చెప్పలేమండి. కొన్ని ఇంకా సర్లే పాపం వీళ్ళు ఎప్పటి నుంచో మనల్ని ఫాలో అవుతున్నారు, ప్రతిరోజు అడుగుతూ ఉంటారు అక్క మీతో మాట్లాడాలి మీతో మాట్లాడాలి అని చెప్పేసి నెంబర్స్ కూడా ఇస్తూ ఉంటారు. కానీ నేను మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్లోనే అప్రోచ్ అవుతాను. నిన్న నలుగురు సిస్టర్స్కి కాల్ చేశాను. నాకు టైం కుదుర్చుకొని వీడియోస్ ఎడిటింగ్ అవన్నీ పెట్టుకుని నలుగురు సిస్టర్స్కి ఎవరూ లిఫ్ట్ చేయలేదు. అంటే నేను చేసే టైంకి వాళ్ళకు టైం కుదరలేదు, మళ్ళీ వాళ్ళు కాల్ చేసినప్పుడు నేను బిజీ అయిపోయాను. యాక్చువల్లీ నాకు టైం పీరియడ్ 6 to 6:30, లేదంటే ఆ టైంలో నేను డిన్నర్ ప్రిపరేషన్లో ఉంటాను. 6:30 to 6:45 లేకపోతే 7, ఈ ఒక్క హాఫ్ అన్ అవర్ నేను టైం గ్యాప్ ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటా. ఫోన్ చూసి మా అమ్మ వాళ్ళకి కాల్ చేయడము, ఇంకేమైనా చేయడం అట్లా చూస్తాను అనమాట. సో ఈ ఒక్క టైం పీరియడ్లోనే నేను ఖాళీగా ఉంటా అని చెప్పేసి పాపం సిస్టర్స్ అడుగుతున్నారు కదా అని కాల్ చేశాను, ఎవరూ లిఫ్ట్ చేయలేదు.
సో దయచేసి అర్థం చేసుకోండి. నేను ఆ టైంలోనే కాల్ చేయాలనుకుంటే కాల్ చేస్తాను, తర్వాత నాకు అస్సలు కుదరదండి. మీరు చూస్తున్నారు కదా నేను ఎంత బిజీగా ఉన్నానో మీకే తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే అర్థం చేసుకుంటారు కూడా నాకంటే ఎక్కువ. ఇటు ఈ వీడియోస్, అటు ఆ వీడియోస్, ఇటు ఇది ఎడిటింగ్, అటు అది ఎడిటింగ్, పిల్లలు, ఇల్లు, చాకిరీ, పనులు, డిన్నర్, లంచ్, ఇక నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇదనమాట. నేనేంటిదంటే జనరల్ సైన్స్, ఇది ఎకాలజీ, ఇవి రెండు కూడా కంప్లీట్ చేసేస్తాను. ఎకాలజీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను అన్ని అప్లోడ్ చేసేస్తాను. Maybe Friday, Saturday, Sunday 3 days regular holidays వస్తున్నాయండి. యాక్చువల్లీ పిల్లలకి ఈ రోజు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి. మొన్న 2 వీక్స్ వెళ్ళారు కదా స్కూల్కి, ఏప్రిల్లో అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి స్టార్ట్ అయింది కదా. ఈ 2 వీక్స్ ఏమైతే చదివినరో అది వాళ్ళకి ఎగ్జాము. సో నార్మల్ ఎగ్జామే కదా అని చెప్పేసి నేను కూడా అంత ఎక్కువ స్ట్రెస్ పెట్టట్లేను అనమాట పిల్లల మీద. మేబీ ఎగ్జామ్ని తర్వాత రాపిస్తారో మరి ఏంటో. మా హస్బెండ్ అయితే ఈ 3 డేస్ ఎక్కడికైనా వెళ్దామని చెప్పేసి అంటున్నారు, ఏదైనా టెంపుల్కి అట్లా అట్లా అనుకుంటున్నాము. టెంపుల్ కానీ ఇంకేదైనా ప్లేస్ కానీ చూడాలి ఏమవుతుందో. ఇన్ కేస్ రాలేకపోతే నేను చెప్తానండి. ఇన్ కేస్ నేను ఎప్పుడైనా మీకు ఇంటిమేట్ చేసే వెళ్తున్నాను కదా, ఏమైందక్క ఏమైందక్క అని చెప్పేసి మీరు అడుగుతూ ఉంటారు కదా, సో అందుకే నేను ముందే చెప్పేస్తున్నాను. అయితే ఇంకొకటండి, నిన్న నేను బీఈడీ గురించి చెప్పాను కదండి వీడియోలో. అది నేను హైడ్ చేశాను ఎక్కడన్నా? నేను చెప్పాను కదా, వీడియో మీరు క్లియర్గా వినకుండా ఏదో చిన్నది వినేసి అక్క మీరు నిజంగా బీఈడీ అనేటువంటిది 1 year course ఉంటే అది మీరు మాకు చెప్పాలి కదా అక్క అంటే ఆ వీడియోలో చెప్పిందే అది కదా. నాకు నిజంగా టైటిల్ అది పెట్టాలి అని చెప్పేసి నాకు నార్మల్గా మీరు నాకు వాల్యుబుల్ సజెస్ట్ చేశారు, thank you అని చెప్పేసి టైటిల్లో ఇచ్చాను డిస్క్రిప్షన్, దాంట్లో మీరు పెట్టచ్చు కదా అక్క అంటే నిజంగా నాకు అట్లా అనిపించలేదండి. అంటే ఇట్లా కూడా ఆలోచిస్తారా టైటిల్ గురించి కూడా ఇట్లా అంత టైం నిజంగా లేదు ఆలోచించి పెట్టేంత, ఏదో తోచింది పెట్టేస్తున్నాను. కొంతమంది డెడికేటెడ్ యూట్యూబర్స్ ఉంటారు, ఖచ్చితంగా ఇగో ఇట్లా పెట్టాలి టైటిల్, దీంట్లో డిస్క్రిప్షన్ ఇట్లా ఉండాలి, దీనికి తమ్నేల్ ఇట్లా ఉండాలి, తమ్నేల్లో ఇట్లా ఉండాలి అని తమ్నేల్ ఎడిటింగ్ చేసుకొని టైంకి అంటే రోజు ఒకటే వీడియో పోస్ట్ చేయాలి, లేదంటే 2 రోజులకు ఒక వీడియో పోస్ట్ చేయాలి, ఇట్లా ఉంటారు. మనది అట్లా కాదు కదా. నేను ఖచ్చితంగా ఈ రోజు ఏం జరిగింది, ఎన్ని వీడియోస్ చేశాను, ఏ ఏ వీడియోస్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు మీకు నిన్నటి వరకు జాగ్రఫీ మాత్రమే కంప్లీట్ అయిందని తెలుసు, కానీ ఈ రోజు నేను జనరల్ సైన్స్ అంటే ఎకాలజీ కూడా నేను వీడియోస్ షూట్ చేశాను, క్లాసెస్ వీడియోస్. సో మీకు ఇట్లా చెప్పాలి అని అంటే నేను క్లాసెస్లో అట్లా డైరెక్ట్ చెప్తే మీకు అర్థం కాదు కదా. సో నార్మల్గా మళ్ళీ చెప్తున్నానండి, ఛానల్ మెంబర్స్ ఎవరైనా సరే ఇప్పుడు ప్రజెంట్ మీరు పాలిటీ షార్ట్ నోట్స్ యాక్సెస్ చేస్తున్నా, హిస్టరీ షార్ట్ నోట్స్ యాక్సెస్ చేస్తున్నా అన్నీ అంటే మనకు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఆల్ ఛానల్ మెంబర్స్ లేదంటే polity short notes channel members or else history short notes channel members అని ఉంది. సో నేనేంటిది ఇవి రెండింటికి కాకుండా డైరెక్ట్ ఆల్ ఛానల్ మెంబర్స్ అని పెట్టాను అనమాట. సో అందుకనే ఎవరైనా సరే మెంబర్ అయి ఉంటే మన ఛానల్ యాక్సెస్ చేయొచ్చు. మాది మేము అంటే అయిపోయింది, యాక్సెస్ అయిపోయింది, మేము మళ్ళీ నెక్స్ట్ మంత్ జాయిన్ అవ్వలేదు, హిస్టరీలో జాయిన్ అవుతాం అనే వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, హిస్టరీలో ఏం అవసరం లేదు, 59 రూపీస్, కానీ పాలిటీ వచ్చేసి 29 రూపీసే. సో 29 రూపీస్తో జాయిన్ అవ్వండి, అదే లీస్ట్ కదా దీంతో పోలిస్తే. సో అందులో జాయిన్ అవ్వండి. అండ్ రీజాయిన్ ఆప్షన్ తీసేయండి. మాక్సిమం ఇప్పుడు మీరు ఈ రోజు కనుక జాయిన్ అయితే 1 మంత్లో మనకు మాక్సిమం కంప్లీట్ అవుతుంది. ఇన్ కేస్ కంప్లీట్ కాలేదనుకుంటే అప్పుడు నేను చెప్తాను నెక్స్ట్ మంత్ జాయిన్ అవ్వండి అని చెప్పేసి, అది కూడా 29 రూపీస్ తోటి. ఇంకా నేను అదర్ దాన్ this 29 కంటే ఇంకా నేను ఎక్కువ ఏది చెప్పను, పెట్టను కూడా, నాకు కూడా తెలుసు. ఆ 59 రూపీస్ కూడా హిస్టరీ ఎందుకు ఇచ్చాను అని అంటే హిస్టరీ చాలా కష్టం అండి. మీరు చూసారు కదా, అమ్మో వాగాలి, తెలుగులో వాగాలి, ఇంగ్లీష్లో చెప్తూనే తెలుగు ఎక్స్ప్లెనేషన్ చెప్తూనే హిస్టరీ చాలా హెక్టిక్. అందుకని అదొకటి 59 చేశాను. రిమైనింగ్ 100 చేస్తాను అనుకున్నా కానీ ఇంకా నేను చెయ్యను, ఇంకా 29 మన దాంట్లో ఉంటుంది ఎప్పటికీ. 59 మాత్రం హిస్టరీ అలానే ఉంటుంది, ఓకేనా.
ఇంకొక చిన్న విషయం అండి. ఇంకా మోటివేషన్ అనేటువంటిది ఇంకా మీకు ఎక్కడి నుంచో రావాల్సిన అవసరం లేదు. ఇగో ఇట్లనే నేను ఒక హౌస్ వైఫ్గా ఇవన్నీ మెయింటైన్ చేయగలిగినప్పుడు మీరు కూడా చేయగలరు. సో ఇదే మన ఛానల్ నుంచి మీకు ఇంతకంటే ఇంకా ఒక పర్సన్గా, నేను ఒక డెడికేటెడ్ పర్సన్గా ఇటు అది మేనేజ్ చేసి మీరు నన్ను అడిగే ఛాన్స్ నేను ఇవ్వను. అట్లా నేను కూడా మిమ్మల్ని అడిగే ఛాన్స్ మీరు ఇచ్చుకోకండి. ఖచ్చితంగా నోట్స్ రాయండి. నిజంగా అసలు నా ఛానల్కి సంబంధించిన ఈమెయిల్ అది కేవలం డెడికేటెడ్గా మీకోసమే నేను పెట్టింది. అందులో మీకు గుర్తుందా, ఒకానొక టైంలో జనవరి ఫిబ్రవరి ఆ టైంలో నేను ప్రతిరోజు ఎస్సే అడిగేదాన్ని, ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అడిగేదాన్ని. ఎస్సేస్ దగ్గర దగ్గర 10 to 12 అడిగినట్టున్నాను. ఇది రాయండి, దీనికి ఆన్సర్ నాకు చేసి పంపించండి అని చెప్పేసి అంటే అందులో నేను ఎక్కడైనా టిప్స్ అనేటువంటిది ఇంక్లూడ్ చేయాల్సి వస్తే వాళ్ళకి చెప్పానా లేదా? మీరే చెప్పండి సిస్టర్స్. ఎంతమందికి నేను ఇట్లా కాదమ్మా ఇట్లా రాయండి, కొంతమంది కాపీ పేస్ట్ చేశారనమాట. అట్లా కాదు, నువ్వు కాపీ పేస్ట్ చేసేటప్పుడు చూడాలి, చూడు కంటెంట్ చూడు, కానీ నీ ఓన్గా రాయని ఎన్ని చెప్పాను. ఇవన్నీ నా ఈమెయిల్లో మొత్తం మీయే ఉంటుంది, మొత్తం మన ఛానల్ మెంబర్స్ హిస్టరీయే ఉంటుంది. సో మీరు రాసిన ప్రతిదీ నా దగ్గర ఉంటుంది. సో మీరు ఏంటిదంటే మీరు నోట్స్ రాయండి, అక్క మేము నోట్స్ రాసాము, నేను ఇట్లా నోట్స్ రాసుకున్నాను, నేను ఎట్లా నోట్స్ రాసుకున్నానో దానికి మీరు ఇంకా వాల్యుబుల్గా రాసుకోవాలి, వాల్యూ అడిషన్ చేస్తూ మీరు నోట్స్ రాసుకోవాలి. అదే కదా, ఉన్నది ఉన్నట్టు రాస్తే అది మీదేముంది, ఇది నా సొంత నోట్స్, నాకంటే ఇంకా మీరు ఎక్కువ ఎక్కువ రాయాలి, అప్పుడే నా నోట్స్ అని మీరు చెప్పుకునేలా ఉంటుంది. ఇప్పుడు నా నోట్స్ నేను మీకు ఇస్తున్నాను కదా, సో మీరు ఏం చేయాలి, సపరేట్గా మళ్ళీ ఎక్కడి నుంచి తీసుకురావాలక్క అని కాకుండా కింద ఒక అండర్లైన్ చేసి వాల్యూ అడిషన్ అని చెప్పేసి ఆ పేజీలో హైలైట్ ఏంటిది, ఈ పేజీలో ఎక్కువ స్కోప్ ఉన్న బిట్ ఏంటో అని కింద మీరు రాయాలి. ఓకేనా? ఇట్లా నోట్స్ అనేటువంటిది మెయింటైన్ చేస్తే బాగుంటుంది. 2 సార్లు చదివితే బ్రెయిన్కి వెళ్ళిపోతుంది. ఇది ఇంకొక 2-3 సార్లు రివిజన్ చేస్తే ఏ పేజీలో ఎక్కడ ఏది ఉంది అనేటువంటి బిట్ కూడా చెప్పగలగాలి. ఓకేనా? అంతేనండి. ఒక చిన్న విషయము, యా, ఎవరికన్నా యూట్యూబ్ రిలేటెడ్ క్వశ్చన్స్, ఎందుకంటే చాలామంది యూట్యూబ్ రిలేటెడ్ క్వశ్చన్స్ అడుగుతున్నారండి. నాకేంటంటే నన్ను సరే నాకు తెలిసిన ఆన్సర్సే కదా మరీ చెప్పకపోతే బాగోదులే అని చెప్పేసి అనుకుంటున్నాను. యూట్యూబ్ రిలేటెడ్ క్వరీస్ మీకు ఏమన్నా ఉంటే, అలాగే ఇంకా నాకు సంబంధించిన విషయాలు అంటే నాకు నేను ఆన్సర్ ఇచ్చేటువంటి ఏమైనా ఉంటే you can ask me. చాలామంది అడుగుతున్నారు. సో అవి నేను వాటిని మెయిల్లో చెప్పాలనుకోలేదు. యాక్చువల్లీ దీనికి సంబంధించి ఒక వీడియోనే చేద్దాం అనుకున్నాను. ఇప్పటి వరకు మీకు నా గురించి తెలిసింది చాలా తక్కువే, ఇంకా తెలియాల్సింది చాలానే ఉంది. సో అంటే ఆల్మోస్ట్ స్టడీకి సంబంధించింది స్ట్రగుల్స్ అని చెప్పాను. అంటే ప్రతి మనిషి గురించి 2-3 వీడియోస్లో అదే కాదు కదా, సో ఇంకా చాలానే ఉన్నాయి. సో మీకు పర్సనల్గా నా గురించి ఏమైనా నేను ఆన్సర్ ఇచ్చేటువంటి మాత్రమే ఇవి చెప్పండి. ఇంకా యూట్యూబ్ రిలేటెడ్ క్వరీస్ కూడా అడగండి, ఓకేనా, కింద కామెంట్ సెక్షన్లో. అండ్ అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, ఓకేనా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. టైటిల్ ఏం పెట్టాలనేటువంటి ఐడియా లేదండి. సరే చూద్దాం ఏం టైటిల్ పెడతాను, ఇప్పటికి నాకు ఐడియా లేదు. Okay, bye.